ఏంట్రా నువ్వు ఇక్కడ ఉన్నావంటే?
మా అన్న బయటికి పోతూ హోటల్ నన్ను చూసుకోమన్నాడు గాని కాలు కింద పెట్టు, కాలు కింద పెట్టు, చక్క కూసో.
ఇంకేంటా కూర్చోవాలయా?
ఇంట్లో కూర్చున్నట్టు కూర్చుంటావా? నీ పరేషాన్ నాకు తెలవ కడుతూ చక్క కూర్చో.
నా ఇష్టం వచ్చినట్టు కూర్చుంటాను, నువ్వేంటా?
ఇది హోటల్, నీ ఇల్లు కాదు.
అవును, తింటానికే ఉన్నాయి,
చాలున్నాయి
తింటానికే ఉన్నాయని అడుగుతున్నాను.
చాలున్నాయి, టిఫిన్లు ఉన్నాయా? చాలున్నాయి.
తింటానికయ్యా.
అంటే నీ ఉద్దేశం ఏందా? నాకు తెలవ కడితే ఈ హోటల్ అన్ని పారేసేదనుకుంటా? తింటానికే చాలున్నాయి.
నువ్వెక్కడ దొరికావు మొగుడా నాకు? అదే తింటానికి ఏమన్నాయని అడుగుతున్నాను.
ఈడ్లు
ఏంటి
ఈడ్లు
ఈడ్లా? ఈడ్లేంటి
గద్దెలేదా? గింత పిండి ముద్ద తీసుకుని ఆవిరి పడతారు చూసినావు?
అయ్యా? వాటిని ఇడ్లీ అంటారమ్మా, ఈడ్లు కాదు.
గవి ఉన్నాయి, గవే ఉన్నాయి.
ఏంటి ఇడ్లీ తప్ప ఇంకేమున్నాయి?
ఓడలు ఓడలు
వాడ సముద్రంలో ఉంటాయా? హోటల్లో ఎందుకుంటాయి?
గద్దెలవదా? గింత గింత పిండి ముద్దలు తీసుకుని మధ్యలో బొక్క పెట్టి నూనెలో రా ఓడలు.
అవి ఓడలు కాదయ్యా, వడలు వడలు.
గవే పోర్లు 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 ఉన్నాయి,
ఇంకేమున్నాయి? అదే ఏంటి పోర్లా?
పోర్లు.
అయ్యేంట్రా?
గింత పిండి ముద్దలు తీసుకుని ఎడల్పుకు వేసి నూనెలో వేస్తే గింత గింత గుండ్రంగా ఉబ్బు ఆ పోర్లు.
అవి పోర్లు కాదురా, పూరీలు.
గవే ఉన్నాయి.
ఇంకేమున్నాయి?
సీట్లు తింటావా?
ఏంటి సీట్లు బెజ్జీలు ఎవరైనా తింటాడా?
సీట్లు
సీట్లు బెజ్జీలు ఎవరైనా తింటాడా?
తీయ తీయకుండా వల్ల ఆ సీట్లు గైకొడతావా?
సీట్లు అంటే అయ్యా సీట్లు కాదయ్యా, స్వీట్లు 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 అలా స్వీట్లు.
సీట్లు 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 గయ్యా లాడ్లున్నాయి, లాడ్లు.
ఆ స్వీట్లు ఏ రకాలు ఉన్నాయి? ఏంటి లాడ్ల? లాడ్లేంట్రా?
గుండ్రం గుండ్రంగా ఉండవా? పచ్చ పచ్చగా.
అవి లాడ్లు కాదు, లడ్డు.
ఒక్కటుంటే లడ్డు అంటారు, సానా ఉంటే లాడ్లు అనుకుంటే ఏమంటారా?
అయ్యి బాబోయ్.
నీ పరీక్ష వచ్చినా చూస్తున్నా.
ఇంకేమున్నాయి బాబు?
జులాబీ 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 జులాబీ.
జులాబీ జులాబీ జులాబే అంటే ఏంటి?
చుట్లు చుట్లు ఉండవా? తీగుంటాయి.
ఒరే అది జులాబీ కాదు రో, దాన్ని జిలేబీ అంటారు. నువ్వెక్కడ దొరికావురా నాకు?
ఇదిగో అవన్నీ వద్దు కానీ ఒక్కటి మంచిదిలో తింటావా?
ఏంట్రా అది?
గుల్ల గుల్ల జామ్, గుల్ల గుల్ల జామ్, గుల్ల గుల్ల జామ్,
ఏంటి ఏంట్రా? గులగుల జామేంట్రా? గులగుల జామేంటి?
గులగుల జామ్ తెలవదా?
తెలీదు.
తీయ తీయగా రసం పోస్తారు, ఒక్క లడ్డేస్తారు, నాకుంటే తినాలి.
అది గులగుల జామ్ కాదురా, గులాబీ జామ్.
గదే ఉన్నది.
గులాబీ జామ్ రా.
ఏందా నాకు తెలవకడితే నీ పరేషాన్ దానికి వెళ్ళి చూస్తున్నా. గిది ఉన్నదా, గది ఉన్నదా, గి దీని పేరేంది, గ దాని పేరేంది, గిదని పరేషాన్. అసలు నువ్వేం తింటావు చెప్పు.
అరే హౌలా, అరే హౌలా, హౌలా.
తిడతావేందయ్యా? తిడుతున్నావేంద్ర? మంచిగా మాట్లాడి చెప్తున్నా, హోటల్కి వచ్చి పరిచయం చేయమని చెప్తున్నా.
అరే హౌలా అంటే తెలీదా?
ఏంది అది?
హౌలా అంటే తెలీదా?
అదేంది?
ఎర్రగుంటుంది, నేత చేస్తా, నోట్లో చల్లగా కరిగిపోద్ది.
హల్వా గది చెప్పనీకి ఇంత పరేషానా?
<laughs>
సరే అయితే ఎంత కావాలి?